జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయం అహం భజే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలాంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఓం శ్రీ అష్టముఖగండ భేరుండ జ్వాలా నారసింహస్వామి దేవతాభ్యో నమో నమః. భక్త మహాశయులందరికీ కూడా జై గురుదత్త. మనము సాధన చేసేటటువంటి క్రమంలో చాలామంది కూడా సాధకులు గురువుల కోసం అన్వేషణ చేస్తూ ఉంటారు. గురువును ఏ రకంగా మనం గ్రహించాలి, గురువుని ఏ రకంగా మనం పట్టుకోగలగాలి, నిజమైన గురువు మనకు ఏ రకంగా తారసిల్లపడతాడు, అంటే ఏ రకంగా దొరుకుతాడు అనేటువంటిది చాలామందికి సందేహాలు ఉంటాయి. నిజమైన గురువుని ఏ రకంగా గుర్తించాలి, అదేవిధంగా నిజమైన గురువు కోసం మనం ఏ రకమైనటువంటి అన్వేషణ కొనసాగించాలి. ఎందుకంటే సాధనా మార్గంలో మనం ఎలాంటి సాధన చేసినా కూడా గురువు అనేది చాలా అవసరం. నువ్వు ఎంత ప్రజ్ఞావంతుడైనా, ఎంత మంచి జ్ఞానవంతుడు అయినా కూడా నీకు గురువు లేకపోతే ఏది కూడా నువ్వు సాధించడానికి వీలుండదు. అవతార పురుషులకు కూడా గురువు అవసరమే. శ్రీరామచంద్రుడు కానీ, కృష్ణుడు కానీ, ఇలాంటి యుగ పురుషులు కూడా గురువును ఆశ్రయించే వారి వారి యొక్క జీవన శైలాన్ని ముందుకు తీసుకెళ్ళి ఎన్నో లోక కళ్యాణ కార్యక్రమాలు చేసినారు. అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి కలియుగంలో కూడా ప్రతి ఒక్క సాధకుడికి గురువు చాలా ప్రధానం, చాలా అవసరం. గురువు లేకపోతే నువ్వెంత ప్రజ్ఞావంతుడు అయినా కూడా నీకు విద్య లభించదు. విద్య లభించినా కూడా అది పరిపక్వత చెందదు. కాబట్టి గురువు అనేది అవసరం. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో గురువు కోసం చాలామంది అన్వేషణ కొనసాగిస్తూ ఉన్నారు. ఆ గురువు ఏ రకంగా దొరుకుతాడు, ఏం చేస్తే మనకు గురువు లభిస్తాడు అనే విధంగా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీనికి ముఖ్య అంశం ఏంటంటే గురువు కోసం అన్వేషణ చేసేటటువంటి వారు ముఖ్యంగా దత్తుని యొక్క పాదం పట్టుకోవాలి, దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన చేయాలి. ముఖ్యంగా గురు చరిత్ర పదే పదే మనం పారాయణం చేస్తూ ఉండాలి. అలా చేసినట్టయితే దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహం ద్వారా నీకు కొన్ని జన్మల తర్వాత లభించేటటువంటి నిజమైన గురువు త్వరతగా శ్రీ దత్తాత్రేయ స్వామియే నీకు గురువుగా లభించే అవకాశం ఉంటుంది. దానికి సాధనం ఏంటంటే గురు చరిత్ర అనేది నిరంతరం పారాయణం చేస్తూ ఉండాలి, గురువు కోసం తపిస్తూ ఉండాలి. నువ్వు ఏ సాధన చేసినా ఏది చేసినా కూడా గురువు యొక్క విశిష్టతను తెలుసుకున్న తర్వాతనే సాధనలు ప్రారంభించాలి. దానికి ముఖ్యంగా గురు చరిత్ర అనేది చాలా అవసరం. గురు చరిత్రను నిత్యం పారాయణ చేసినట్టుంటే నీకు గురువు కూడా రుణానుబంధ రూపేణ అన్నట్టుగా నీకు పూర్వజన్మలో ఎవరైతే రుణం ఉంటుందో ఆ రుణాన్ని అనుసరించే గురువుగారు ఉన్నతమైనటువంటి గురువు, ఉత్తమమైనటువంటి గురువు నీకు లభిస్తాడు. ఆ గురువు తారసిల్లినప్పుడు గురువును గుర్తించేటువంటి శక్తి నీకు కలగాలంటే గురు చరిత్ర పారాయణం చేయాలి.
గురుచరిత్ర పారాయణ చేయడం, మహాత్ముల యొక్క చరిత్రలు పారాయణం చేయడం, ముఖ్యంగా తల్లిదండ్రులను గౌరవించడం, పెద్దలను గౌరవించడం, ఇలాంటి అంశాలు నీలో ఉన్నట్టయితే తప్పనిసరిగా నీ వంతల నువ్వు జ్ఞానంతో నువ్వు ఆలోచించినట్టయితే గురువు నీ తరకు తప్పనిసరిగా తానంత తానే వస్తూ ఉంటాడు. దానికోసం ఎక్కువగా నువ్వు పరితపిస్తూ ఉండాలి. ఎలాంటి గురువును ఆశ్రయించాలి? గురువు దొరుకుతూ ఉంటారు. నీకున్నటువంటి ఆ ఆలోచనను బట్టి సమాజంలో ఎవరిని చూసినా వాళ్ళ హంగులు ఆర్భాటాలు చూసి కానీ నీ మనసు ఈయన నా గురువు అనే విధంగా కొంతవరకు నీకు భ్రమించబడుతూ ఉంటుంది. అసలు ఒక గురువును మనం స్వీకరించాలంటే గురువు యొక్క విశిష్టత ఏ రకంగా ఉండాలి, గురువుకు ఉండేటువంటి నియమ నిబంధనలు ఏ రకంగా ఉండాలి, గురు వంశం అనేది, గురు పారంపర్యం అనేది ఏ రకంగా ఉండాలి, ఎలాంటి గురువును ఆశ్రయిస్తే నువ్వు ఉన్నతుడు కాబడతావు, సాధన ఉత్తమ స్థితిని పొందుతావు అనేది నువ్వు ముందు తెలుసుకోగలగాలి. ఒక గురువును ఆశ్రయించాలి నువ్వు అని అంటే సాధకులు ఎవరైనా సరే గురువును ఆశ్రయిస్తే ఆ గురువుకు ఒక పారంపర్యం అనేది ఉండాలి. అంటే వారికి ఒక పీఠ పరంపరం అనేది ఉంటేనే అది నిజమైన గురు పరంపర అవుతుంది. ఒక గురువును ఆశ్రయిస్తున్నాము, ఆ గురువును ఆశ్రయించేట సమయంలో ఆ గురువుకు గురువు ఉండాలి, గురువుకు గురువు ఉండాలి. అంటే స్వగురువు, పరమ గురువు, పరమేష్టి గురువు అనేది తప్పనిసరి అవసరం. అంటే మూడు స్థితి నుంచి మూడు తంతలుగా వాళ్ళ పరంపర అనేది ఉండాలి, కనీసం మూడు పరంపరలు. అలా ఉంటేనే ఆ ఉన్నటువంటి ఆ మొదటి గురువు కూడా ఒక ఉత్తమమైన పీఠం నుంచి మనకు పారంపర్యం కొనసాగాలి. అలాంటి గురువును పట్టుకున్నట్టయితేనే తప్పనిసరిగా నువ్వు నిజమైన గురువును ఆశ్రయించినట్టు అవుతూ ఉంటావు. ఏదో మామూలుగా వేషాధారణ గురు రూపంలో ఉంటూ వాళ్ళ నడవడిక తప్పుగా ఉన్నటువంటి వాళ్ళను పట్టుకుంటే నీ జీవితం అంతా కూడా శూన్యమైపోతుంది, సాధన నీకు అభివృద్ధి చెందదు. చాలామంది సాధకులలో మొదలుగా చేసేటటువంటి పొరపాట్లు ఈ విధంగా ఉన్నాయి. ఏంటిదంటే హంగులు ఆర్భాటాలు చూడడం, ఎవరైతే మంచి ఆర్భాటాలు చూపెడతారో వాళ్ళని గురువుగా ఎంచుకోవడం, అలా ద్వారా ఏమైపోతుంది అంటే సమాజంలో సాధకుడు తప్పుతో పడుతున్నాడు. ఆ తప్పుతో పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి? దత్తాత్రేయ యొక్క స్వామి యొక్క ఆరాధన, గురుచిత్ర పారాయణ చేయడం ద్వారా ఉత్తమమైన గురువు, ముఖ్యంగా స్వగురువు, పరమేష్టి గురువు, పరాత్పర గురువు అనే విధంగా నీకు ఒక మూడు పరంపర్యాలు అనేది ఉన్నటువంటి స్థానాన్ని నువ్వు ఎంచుకోవాలి. అట్లాంటి గురువుని ఎంచుకున్నప్పుడే అది నీకు ఒక గురుమండలం నుంచి వచ్చేటటువంటి గురువు యొక్క ఆజ్ఞగా నువ్వు ఉత్తమమైన సాధకుడిగా తీర్చిదిద్దబడతావు. అలా అంటే గురువు నీకు తారసిల్లినప్పుడు ముఖ్యంగా ఏంటంటే నీ మనస్సు ఆనందంతో ఉప్పొంగుతుంది, ఒక ఆహ్లాదకరమైనటువంటి ఒక భావన నీ హృదయంలో కలుగుతుంది, ఒక చల్లని ఒక మంచి ఆలోచన, మంచి భావం నీ హృదయానికి నిస్సందేహంగా అలాంటి సంకేతాలు కలుగుతూ ఉంటాయి. అలాంటి గురువును చూడగానే నీ మనసు ఎంతో ఆనందంగా పారవశ్యంతో ఉప్పొంగుతూ ఉంటుంది. వారిని చూడగానే నీ మనసు వారి పాదాల చింత అర్పించాలన్నటువంటి ఒక అనుగ్రహం, ఒక మంచి తీయని జ్ఞాపకం నీ హృదయానికి అతుక్కునేలాగా భావన కలుగుతూ ఉంటుంది. అలాంటి సందర్భాలు వచ్చినప్పుడే, అలాంటి మహాత్ములు నీ సన్నిధికి చేరినప్పుడే నువ్వు వారి పాదం పట్టుకోవడం, లేదా నీ ప్రయాణంలో అలా వెళ్ళినప్పుడు అలాంటి వారు తారసిల్లినప్పుడే అలాంటి వాళ్ళని పట్టుకోవడం చాలా ఉత్తమం. ముఖ్యంగా ఈ సమాజంలో మంత్రోపదేశం కోసం కూడా చాలామంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గురువు దొరికిన తర్వాతనే మంత్రోపదేశం తీసుకోవాలి. పుస్తకాలలో చూసి, టీవీలలో చూసి, ఎవరో చెప్పారులే, ఎవరో వేరే సాధన చేస్తున్నారులే, వాళ్ళలాగా నేను కూడా చేయాలనే ఉద్దేశంతో చాలామంది చేస్తున్నారు. అలా చేయడం వలన అదంతా సమయం వృధా అవుతుంది తప్ప నువ్వు సాధనలో ఉత్తమ సాధకుడివి కాలేవు. అలా కావాలంటే కూడా తప్పనిసరిగా మహాత్ముని యొక్క ఆశ్రయాన్ని నువ్వు పొందాలి, మహాత్ముల యొక్క అనుగ్రహాన్ని నువ్వు పొందాలి. అలా దొరకాలంటే కూడా దత్తుని యొక్క ఆరాధన, దత్తుని యొక్క నామస్మరణ ద్వారానే నీకు ఉత్తమమైన గురు మార్గం, ఉత్తమమైన గురు పరంపరం, ఉత్తమమైన గురుపీఠం నీకు తప్పనిసరిగా లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గురువు యొక్క పాదాన్ని పట్టుకునే ప్రయత్నం చేయండి. ఆ గురువు దొరకడాలనే ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు దత్తాత్రేయ స్వామివారి యొక్క ఆరాధన చేయండి. దత్తాత్రేయ యొక్క స్వామివారి యొక్క నిరంతర నామస్మరణ, శ్రీ గురు చరిత్ర నిరంతర పారాయణము, సాధ్యమైనంత వరకు లౌకిక ఆనందాలకు, లౌకిక సుఖాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. సాధకుడు ఎప్పుడు కూడా నీకు కావాలి ఒక ఉన్నతమైన స్థితిలో నువ్వు వెళ్ళాలి అంటే నీ అంతలో నువ్వు మందితో కాకుండా ఏకాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి. సాధకుడు సాధ్యమైనంత వరకు ఉత్తమంగా ఉన్నతంగా ఆలోచనలు కలిగి నిరంతరము కూడా భక్తి, జ్ఞాన, వైరాగ్యమైనటువంటి భావన నీలో నింపుకునే ప్రయత్నం చేయాలి. దాంతోపాటు సాధ్యమైనంత మౌనాన్ని మనం ప్రదర్శించాలి. అవసరం ఉన్నంత వరకే తప్ప మిగతా విషయాలు మనం మాట్లాడకూడదు. ఇలా ఉన్నట్టయితే మన మనస్సు ఒక స్థిరత్వానికి రాగలుగుతుంది. ఒంటరితనం సాధకునికి చాలా ఉత్తమమైనటువంటి లక్షణం, మౌనం ఉత్తమమైనటువంటి లక్షణం. సాధ్యమైనంత వరకు మనోగతాన్ని భగవంతుని పైన నిశ్చలంగా ఉంచడం సాధకుని యొక్క ఉత్తమమైన లక్షణం. ఇలాంటి లక్షణాలు కలిగి ఉంటే తప్పనిసరిగా దత్తాత్రేయ స్వామి వారు వారి యొక్క అనుగ్రహం ద్వారా నీకు కావాల్సినటువంటి గురువును, నువ్వు చేరవలసినటువంటి గమ్యాన్ని తప్పనిసరిగా దత్తాత్రేయ స్వామి చేరుస్తాడు. నీకు ఏదైతే అవసరమో, ఏ నామం అయితే అవసరమో, ఏ మంత్రం అయితే అవసరమో ఆ గురువుగారి యొక్క అనుగ్రహం ద్వారా నీకు దొరుకుతుంది. అదేవిధంగా గురువు దొరకగానే నీ మనోగతాన్ని నువ్వు చెప్పడంలో తప్పులేదు. కానీ గురువును నాకు మంత్రం చెప్పాలి, నాకు సాధన గురించి చెప్పాలని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టద్దు. ఎందుకంటే నీకు ఆ అర్హత ఉన్నప్పుడే గురువులు నీకు ఒక నామాన్ని చెప్తారు, నీకు ఒక అర్హత ఉన్నప్పుడే నీకు కావాల్సినటువంటి మంత్రం అందిస్తారు. అప్పటి వరకు నువ్వు ఏం చేయాలి? నీలో అంత పరిజ్ఞానం ఇంకా రాలేదని తెలుసుకుని గురువు దగ్గర అనన్య చింతన భక్తితో నువ్వు ఉండాలి. ఆత్మాన్ని భగవంతునికి అర్పించినట్టుగా నీ మనస్సును, నీ తనువును, నీ శరీరాన్ని, నీకున్నటువంటి ఆ గుణాలను గురువు దగ్గర అర్పితం చేయాలి. అలా అర్పితం చేసుకుంటూ నువ్వు కనుక ప్రయాణం చేస్తే గురువు దగ్గర ఎంత వీలైతే అంత ఎక్కువ సేవా దృక్పథాన్ని కలిగి ఉండాలి. గురువుగారు చెప్పినటువంటి విషయాలను మనసులో, హృదయంలో నిక్షిప్తం చేసుకోవాలి. అలా చేసుకొని గురువు యొక్క సన్నిధిలో కనుక నువ్వు ఎక్కువ కాలం గడుపుతూ గురువు యొక్క అనుగ్రహం కోసం నువ్వు పదే పదే తాపత్రయ చెందుతూ ఉంటే గురువుగారి యొక్క అనుగ్రహం దొరుకుతుంది. నువ్వు ఎంతటి మూఢుడవైనా, ఎంత అజ్ఞానివైనా, ఎంత విద్య రానివాడివైనా, ఎంత తెలివిలో ఉన్నత స్థితిని పొందలేని వాడివైనా కొన్ని రోజులు కనుక గురువు దగ్గర తదేకంగా సేవ చేసినట్టయితే మనసును భగవంతునికి గురువుకు అర్పితం చేసి తదేకమైనటువంటి నిశ్చలమైన స్థితిలో మంచి మార్గంతో, మంచి అంకితాభావంతో, మంచి ఆలోచనతో కనుక గురు దగ్గర సేవ చేస్తే గురువు యొక్క సంపూర్ణమైన అనుగ్రహం నీకు ఏదో క్షణంలో తప్పనిసరిగా కలిగి తీరుతుంది. ఆ ఆలోచన కనుక నీకు కలిగినట్టయితే, గురువు యొక్క అనుగ్రహం కనుక నీకు కలిగినట్టయితే కేవలం క్షణ కాలంలోనే నువ్వు ఉత్తమమైనటువంటి సాధకునిగా తీర్చిదిద్దబడతావు.
ఆ స్థితి కలిగేంత వరకు, అంతటి అనుగ్రహం గురువుగారికి నీపైన కలిగేంత వరకు, గురువులు దొరికిన తర్వాత వారి దగ్గర అనన్య చింతన భక్తితో, మంచి మార్గముతో, తదేకమైనటువంటి దీక్షతో సేవ చేయండి. ఆ సేవతోనే గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఆ అనుగ్రహం లభించిన తర్వాతనే నీకు గురువు గారు ఉత్తమమైన సాధన మార్గాలు చూపెడతారు. ఆ సాధన మార్గాన్ని పట్టుకొని నువ్వు నిరంతరము గనక గురువు పైన భక్తి నుంచి వారు చెప్పినటువంటి మంత్రం పైన, వారు చూపినటువంటి సాధన మార్గం పైన విశ్వాసాన్ని ఉంచినట్టయితే నీ జీవితము ఉత్తమమైనటువంటి సాధన స్థితిలో ముందుకెళ్తుంది. నువ్వు నిజమైనటువంటి భూలోకములో జన్మించినటువంటి ఉత్తమమైన దేవమానవునిగా నువ్వు ప్రఖ్యాతి చెందుతావు, ఉత్తమమైన సాధకునిగా ప్రఖ్యాతి చెందుతావు. ఉత్తమమైన సాధకునిగా ప్రఖ్యాతి చెంది ఈ లోకానికి నువ్వు ఏం కోసమైతే వచ్చినావో అది తప్పనిసరిగా గురువు అనుగ్రహంతో, దైవం యొక్క ఆశీస్సులతో నువ్వు తప్పనిసరిగా నెరవేర్చుకొని మంచి స్థాయిలో ఉంటావని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. కాబట్టి అందరూ కూడా ఎక్కువకు ఎక్కువ మంచి ఉన్నతమైన భావాలు కలిగి ఉండండి, ఉన్నతమైన లక్ష్యాలు కలిగి ఉండండి. దత్తాత్రేయ స్వామి యొక్క నిరంతర స్మరణ చేయండి. గురువు లభించేంత వరకు నీకు కావాల్సినటువంటి నామం కోసం పరితపించండి. నిత్యం కూడా గురుచరిత్ర కనీసం రోజు ఒక అధ్యాయం పారాయణ చేస్తూ కనీసం ఒక గంట నుంచి, కనీసం అర్ధగంట నుంచి గంట వరకైనా దత్త నామస్మరణ చేయండి. అలా చేసినట్టయితే గురువు తానంతట తానై మీ దరికి చేరుతారు. అది నీ ప్రయత్నము. చేయవలసిన ప్రయత్నం ఏంటంటే నిరంతరము దత్తనామస్మరణ చేసినట్టయితే తప్పనిసరిగా గురువు యొక్క సన్నిధి నీ చెంతకు వస్తుంది. అలా వచ్చినప్పుడు అది నిజమైన సాధన అవుతుంది. కాబట్టి ఈ అంశాన్ని అందరూ కూడా గుర్తించుకొని నిత్యము ఆ భగవంతుని యందు, గురు యందు నిశ్చలమైన మనసుతో ఆరాధన చేస్తూ ఆ భగవంతునికి దగ్గరికి వెళ్ళాలని, సమాజంలో ఉండేటటువంటి అందరూ కూడా ముఖ్యంగా సాధన వైపు మళ్ళాలని, ఎవరైతే సాధన చేస్తారో వారికి ఇహంలోనూ పరంలోనూ సాధ్యం కానిదనేది ఏది ఉండదు. అంతకు మించినటువంటి ఆనందం కూడా వేరే ఉండదు. ఈ సమాజంలో అత్యంత విలువైన ఆనందం ఏదైనా ఉంది, మొదటిది చివరిది ఏదైనా ఉందంటే అది భక్తి మార్గం మాత్రమే. ఆ భక్తి మార్గాన్ని గట్టిగా పట్టుకున్నటువంటి వాళ్ళకు వేరే ఎలాంటి ఆనందాలు అవసరం లేదు, వేరే ఎలాంటి వాటితో ఆనందాన్ని పొందలేరు. కాబట్టి మొదటిది చివరిదైన ఆనందాన్ని పొందాలంటే భక్తి మార్గం వైపు ప్రతి ఒక్కరు నడవాలి. ముఖ్యంగా యువత కూడా భక్తి మార్గం నుంచి చిన్న వయసు నుంచి సాధనను ప్రారంభిస్తే వాళ్ళ జీవితంలో కానిది లేనిది సాధించలేనిది అంటూ ఏమీ ఉండదు. కాబట్టి తల్లిదండ్రులను గౌరవిస్తూ, పెద్దలను గౌరవిస్తూ, దైవాన్ని గౌరవిస్తూ, నీకున్నటువంటి సనాతన ధర్మాన్ని గౌరవిస్తూ, నీకు దొరికినటువంటి సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ ఆ భగవంతుని కోసం ప్రయాణించే ప్రయత్నం చేయండి. మీ అందరికీ కూడా ఆ దత్తుని యొక్క అనుగ్రహం, శ్రీ అష్టముఖ గండ భేరుండ జ్వాలా నారసింహస్వామి యొక్క అనుగ్రహం కలిగి సుఖశాంతి సంతోషాలతో ఉండి అందరూ కూడా గురువు యొక్క పారంపర్యలో ముందుకెళ్లాలని ఆ భగవంతుని కోరుకుంటూ అందరికీ కూడా జై గురుదత్త. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.